రెడీయా? ఓకే. ఆ ఫెస్టివల్స్ కోసం ఇది స్పెషల్గా ఇప్పుడు మన గణేష్ నుంచి ఎంత స్టార్ట్. ఇప్పుడు గణేష్కి చాలా అయిపోయింది, కానీ నెక్స్ట్ ఇప్పుడు వచ్చే దుర్గా మాతకి కనీసం సెల్లింగ్ ప్లేస్ ఉంటుంది, రోడ్ల మీద ఉండకుంటే ఇది బెటర్ అది. సో అది వాళ్ళు కూడా ఒకటి ప్లేస్ అది ఫైనలైజ్ చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. సో త్వరలో అది దుర్గా మాతకి.
Sir, last year Rayaparthi branch మీద ఇంతవరకు రికవరీ 19 kgs gold recovery అయింది సార్. ఇంతవరకు ఏమైనా రికవరీ ముగ్గురు అరెస్ట్ చేసింది కదా, పూర్తి స్థాయిలో ఎందుకు చేయలేదు?
ఇది చేస్తున్నాం, ఇంకా వర్కౌట్ చేస్తున్నాం దానికి కూడా. అది కూడా
Raj Kumar SI CCS. Shiva SI CCS. Anjaiah head constable CCS Warangal. Chandrasekhar PC CCS Warangal. Ramulu PC CCS Warangal. Salman Pasha AO IT core. Nagesh PC IT core.
కమిషనరేట్లోని ఏదైతే మన దగ్గర చైన్ స్నాచింగ్ ఆఫెన్సెస్ అవుతున్నాయో, సో వాటి మీద స్పెషల్గా దృష్టి సారించి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టుకొని ఖచ్చితంగా చైన్ స్నాచింగ్ కేసెస్ డిటెక్ట్ అయ్యేటట్టు చూసుకుంటామనేది అందరూ కూడా ఇక్కడ ఆఫీసర్స్ డిసైడ్ అయ్యారు. సో అది ఆ సందర్భంలో భాగంగా ఇవాళ ఒక చైన్ స్నాచర్ని మన దగ్గర పట్టుకోవడం జరిగింది. ఈయన పేరు వచ్చేసి మంతుర్తి హరీష్ అని. ఈయన 29 ఇయర్స్ ఉంటాడు, రెసిడెంట్ ఆఫ్ ఇక్కడ మన హనంకొండ ఏరియానే. సో ఇతని దగ్గర ఇప్పుడు మనకి 10 వరకు చైన్ స్నాచింగ్ ఇతను ఆల్రెడీ చేశాడు, అవన్నీ కూడా డిటెక్ట్ చేసినాము. తర్వాత 3 మోటార్ సైకిల్ థెఫ్ట్ కేసెస్ అవి కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. సో బేసికలీ ఇతని క్రైమ్ హిస్టరీ చూస్తే ఇతను జనవరి నెలలో హైదరాబాద్ రాచకొండలో నేరేడ్మేట్ ఏరియాలో అక్కడ ఒకటి స్నాచింగ్ కేసు ఇతని మీద రిపోర్ట్ అయింది.
అది బేసికలీ ఇతనికి ఒక అమ్మాయి తోటి అఫేర్ ఉండే. సో ఆ అమ్మాయి అఫేర్లో అది అతనికి ఆమె తమ ఫ్యామిలీకి ఏదో వేరే ఏదైనా చెప్పుకోవాలని అది ప్లానింగ్ చేస్తూ ఒకటి ఫేక్గా స్నాచింగ్ కేసు ఆమె సృష్టించింది. సో ఫేక్గా అది స్నాచింగ్ జరిగినట్టు, సో దాంట్లో ఇతను స్నాచింగ్ చేసాడని అది అదంతా ఫేక్ ఉండే, వాళ్ళు ఇద్దరు కలిసి అట్లా ప్లానింగ్ తోటే చేశారు. కానీ తర్వాత అక్కడ వాళ్ళు పోలీస్ వాళ్ళు కేసు డిటెక్ట్ చేస్తే దాంట్లో ఇతన్ని పట్టుకున్నారు అప్పుడు జనవరిలో. సో అప్పుడు ఇతనికి అలవాటు అయింది. అది ఫస్ట్ ఇతనిది snatching case, fake snatching case కాకుండా కూడా అక్కడ నుంచి అలవాటు పడ్డాక ఆ తర్వాత వరుసగా మన దగ్గర అది స్నాచింగ్స్ చేస్తున్నాడు. సో ఆ వరుసగా చేసిన స్నాచింగ్స్లోనే ఇప్పుడు మన కమిషనరేట్ పరిధిలోని 10 స్నాచింగ్స్ మన దగ్గర డిటెక్ట్ అయినాయి. అట్లాగే 3 మోటార్ సైకిల్స్ కూడా ఇతని దగ్గర రికవర్ చేయడం జరిగింది. సో టోటల్ ఇది రికవరీ చేసిన ప్రాపర్టీ వర్త్ వచ్చేసి మన దగ్గర 237 గ్రామ్స్ గోల్డ్, అది అదే దాదాపు 24 తులాలు బంగారం అది రికవరీ చేయడం జరిగింది. ఒక 10,000 క్యాష్ ఉంది. అట్లాగే 3 మోటార్ సైకిల్స్ అవి కూడా రికవరీ అయినాయి. సో టోటల్ సొమ్ము వచ్చేసి దాదాపు 23,50,000 వరకు ఉంది అది. సో ఇతను బేసికలీ ఇది పెద్దగా ఇది పని ఇతనికి ఏం లేదు, జస్ట్ ఒక ప్రైవేట్ ఎంప్లాయీగానే ఉన్నాడు. కానీ అక్కడ నుంచి ఇది ఒక్క కేసు నుంచి ఇది అలవాటు పడి తర్వాత అది వెంటనే అది ఒఫెన్సెస్ ఇక్కడ స్టార్ట్ చేసిండు. అది ఈ కేసులో మా టీం వాళ్ళు చాలా మంచి వర్క్ చేశారు. మా సిసిఎస్ టీమ్ బేసికలీ మన డీసీపీ క్రైమ్ గుణశేఖర్ అనే ఆధ్వర్యంలోని, అలాగే మన ACP crime Sadaiah, then inspectors, SIs, all CCS team సంబంధించిన వాళ్ళు, అట్లాగే మన local law and order police station teams కూడా డీసీపీ సెంట్రల్ జోన్ సలీం ఆధ్వర్యంలోని, అట్లా మన ACP Hanamkonda Narasimha, then all inspectors, SS, all staff వాళ్ళందరూ కూడా మంచి వర్క్ చేశారు. వాళ్ళది మంచి వర్క్ కోసం అందరికీ కూడా అభినందన తెలుపుతున్నాము, రివార్డు కూడా ఇస్తున్నాము. అట్లాగే ఒక అబ్జర్వేషన్ ఉంది దట్ అది స్నాచింగ్ కేసెస్లోని కొన్ని సందర్భాల్లో మనకి చాలా లేట్ కంప్లైంట్ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు చూడడం జరిగింది దట్ ఈరోజు మార్నింగ్ స్నాచింగ్ జరిగితే రాత్రి 10కి 9కి అట్లా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇస్తారు. సో అప్పటికి ఇది చాలా కష్టం ఉంటుంది డిటెక్ట్ చేయడం, ఎందుకంటే ఎవరైతే ముద్దాయి ఉంటాడో, అక్యూజ్డ్ ఉంటాడో, అతను చేసుకుని ఎక్కడైనా ఫరారు అయి ఉంటాడు, మరి చాలా కష్టం అవుతుంది డిటెక్షన్కి. అట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో చూసినాము, సాయంత్రం 5కి 6కి రిపోర్ట్ అయినా కూడా మార్నింగ్ మాకు 5కి 6కి చెప్తారు, 12-13 అవర్స్ తర్వాత. సో అందుకే పబ్లిక్కి రిక్వెస్ట్ ఉంది, ఎప్పుడైనా మీకు ఇది స్నాచింగ్ ఎక్కడైనా జరిగితే దయచేసి వెంటనే 100కి కాల్ చేయండి. సో that immediately మాకు ఇన్ఫర్మేషన్ వస్తే కేసు డిటెక్షన్ కూడా ఈజీగా ఉంటుంది, అట్లాగే మీ ప్రాపర్టీ రికవరీ కూడా ఈజీగా ఉంటుంది. Then దీనికి ముగిస్తున్నాను. Thank you very much.
ఇంకా చాలా ఉన్నాయి. చైన్ స్నాచింగ్.
సింగిల్ సింగిల్ ఒఫెన్సెస్ ఉంటాయి. సో వాటికి ఇది రెగ్యులర్ ఎట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ ఎట్లా చేయము. కొన్ని సింగిల్ ఒఫెండర్ 1-2 కేసెస్ ఎట్లా చేసిండు, ఈయన ఎక్కువ చేసిండు కాబట్టి అందుకే ప్రెస్ మీట్ చేస్తున్నాం అట్లా. సో డిటెక్షన్ అవుతుంది, రెగ్యులర్గానే జరుగుతూ ఉన్నది అది. ఓకే, కొన్ని అన్డిటెక్టెడ్ కూడా ఉంటాయి, I agree with you, but it's not దాట్కి అన్ని అన్డిటెక్టెడ్ ఉన్నాయి. అందరినీ కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. బేసికలీ ముఖ్యంగా మన క్రైమ్ టీమ్స్ కూడా ఎక్కువగా ఏరియాలో తిరుగుతాయి, ఎందుకంటే అది మహిళలు కూడా ఎక్కువ అది ప్రయాణం కూడా ఉంటుంది. సో పబ్లిక్ కూడా జనరల్గా ప్రయాణం ఉంటుంది, ముఖ్యంగా సాయంత్రం పూట. సో బేసికలీ మన క్రైమ్ టీమ్స్, then she teams వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏరియాలోనే ఉంటారు, ఏరియాలో చూస్తూ ఉంటారు, అబ్జర్వ్ కూడా చేస్తూ ఉంటారు. అట్లాగే కొన్ని ఇది డెకాయ్ ఆపరేషన్స్ లాగా అవి కూడా ప్లాన్ చేసినాము. ఆల్రెడీ కొన్ని నడుస్తున్నాయి, ఇంకా కూడా కొన్ని ప్లాన్ చేస్తున్నాము ఇప్పుడు ఇది ఫెస్టివల్ సీజన్లో. సో ముఖ్యంగా అది ప్రాపర్టీ క్రిమినల్స్ అది దొంగతనాలు అదే ప్రివెంట్ చేసుకోవడానికి పూర్తిగా రెడీగా ఉన్నాము.
సార్, ఇప్పుడు ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఉత్సవ కమిటీలకు ఏమైనా రిస్ట్రిక్షన్స్?
ఆల్రెడీ అయిపోయింది కదా అది,
గణేష్ నవరాత్రి.
అయిపోయింది కదా గణేష్ సంబంధించి.
మొన్న ఇచ్చిల్లు.
గణేష్ ఎస్పెషల్గా గణేష్ పండుగ సంబంధించి ఆల్రెడీ ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి కలిసి, అట్లాగే మన ముగ్గురు కలెక్టర్లు, then ఇక్కడ మున్సిపల్ కమిషనర్ వాళ్ళందరితో కలిసి మా ఆఫీసర్స్, then Ganesh ఉత్సవాల కమిటీ వాళ్ళ సభ్యులు, అట్లాగే మన ముస్లిం సోదరులు అందరితోటి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది, కోఆర్డినేషన్ మీటింగ్. సో దాంట్లో మా తరఫు నుంచి, అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఏమేం చేస్తున్నామో అదంతా కూడా చెప్పడం జరిగింది. అట్లాగే వాళ్ళు కూడా కొన్ని రిక్వైర్మెంట్స్, కొన్ని లాస్ట్ టైంది ఏమైనా త్రుటులు ఉన్నా అవి కూడా చెప్పారు. సో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేయడం జరుగుతుంది. సో బేసికల్గా పబ్లిక్కి కొన్ని రిక్వెస్ట్ మా తరఫు నుంచి, అట్లాగే వాళ్ళ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు కూడా రిలీజ్ చేశారు. సిమిలర్ రిక్వెస్ట్ మా తరఫు నుంచి కూడా ఉన్నాయి, ఆల్రెడీ రిలీజ్ చేసినాము. వాటిలో ముఖ్యంగా ఏమి ఉన్నాయంటే, ఒకటి ఇదే మీరు గణేష్ ఎక్కడైతే పెడుతున్నారో ఖచ్చితంగా దానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ అంటే ఇది మాది ఆన్లైన్ పోర్టల్ ఉంది, దాంట్లో మీరు అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా పూర్తిగా డీటెయిల్స్ మా దగ్గరికి వస్తాయి. అవి ప్రాపర్గా చాకచక్యంగా అక్కడ బందోబస్తు అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి ఉంది అది. Then secondly, ఇది ఏదైనా డిస్ప్యూటెడ్ ప్లేసెస్ ఉంటాయో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో గణేష్లు అవి పెట్టకూడదు, ఎందుకంటే ఊరికే అది ఇష్యూస్ అవుతాయి. So last time maximum 99% last year ఎక్కడెక్కడ పెట్టారో అవే ఉంటాయి. కొన్ని సందర్భాలు లాస్ట్ ఇయర్ కూడా అక్కడ గొడవలు అయి ఉంటాయి, లేకపోతే ఇష్యూస్ అయి ఉంటాయి, అవి చేంజ్ చేయాలి. ఇది ఖచ్చితంగా లోకల్ పోలీస్లో తో కోఆర్డినేట్ చేసుకొని అవి చేంజ్ చేయాలి ప్లేసెస్ అవి.
దాని ఇమర్షన్ రూట్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా లోకల్ పోలీస్తో కోఆర్డినేషన్ చేసుకొని ఇమర్షన్కి పోయేటట్టు రూట్స్ ఏదైతే ఉంటాయో అవి కోఆర్డినేషన్తోనే ఫైనలైజ్ చేయాలి. రూట్స్ కూడా మోస్ట్లీ చేంజ్ కావు, కానీ లాస్ట్ ఇయర్ది మా వాళ్ళు కూడా అబ్జర్వ్ చేసి చెప్తారు. ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే దయచేసి వాళ్ళది వినండి. Then immersion రోజుకి కూడా అది మేము అన్నీ మన దగ్గర ఏదైతే కుంటలు చెరువులు ఉంటాయో అక్కడ కూడా అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేస్తాము. అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కూడా ఉంటాయి, పోలీస్ తరఫు నుంచి కూడా ఉంటాయి. సో అక్కడ కూడా ఇమర్షన్ రూట్కి వెళ్ళినప్పుడు అక్కడ on the spot on the route ఏదైతే డ్యూటీ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ కూడా వినాలి. అట్లాగే ఏదైతే గణేష్ మండపాలు ఉన్నాయో అక్కడ ఇప్పుడు ఎలక్ట్రిసిటీ యాక్సిడెంట్స్ మనం ప్రివెంట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు. అవి ఖచ్చితంగా 100కి 100% అది అయ్యేటట్టు రెస్పాన్సిబిలిటీ గణేష్ మండపాల మండప్ ఆర్గనైజర్స్ మీదనే ఉంది. సో అవి కూడా ప్లీజ్ మీరు కంప్లై చేయండి, అది మా తరపు నుంచి విన్నపం ఉంది. సో ముఖ్యంగా ఇవి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అట్లాగే రిగార్డింగ్ లిక్కర్ ఆల్సో అది అప్పుడు బంద్ ఉంటుంది 2-3 రోజులు. సో తర్వాత బెల్ట్ షాప్ మీద కూడా అది ప్రాపర్గా అప్పుడు నిఘా పెడతాము, అవి కూడా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాము. బేసికలీ పబ్లిక్ తరఫు నుంచి కోఆపరేషన్ ఉంటే దాన్ని మేమైతే ఫుల్గా రెడీ ఉన్నాము అంతా కూడా గణేష్ పండుగ స్మూత్గా నడపడానికి. అది కూడా ఆ రోజు దానికి కూడా చెప్తారు, స్టేట్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది దానికి. ఓకే,
డీజే సౌండ్స్ పర్మిషన్ ఉందా సార్? డీజే సౌండ్
డీజే సంబంధించి పర్మిషన్ ఏం లేదు. డీజే పెడితే అందరికీ హాని ఉంటుంది, ఎవరికి కూడా లాభం ఉండదు. కామన్ పబ్లిక్ కూడా అందరికీ నష్టమే జరుగుతుంది. సో అదే రిక్వెస్ట్ ఉంది, డీజేస్ పెట్టకండి. ఊరికే మేము అక్కడ పోయి సీజ్ చేద్దాం, దానికి ముందే మీరే పెట్టుకుంటే అది బెటర్. అది
లాస్ట్ ఇయర్ మీరు గుర్తించిన ఎన్ని ఉన్నాయి సార్? లాస్ట్ ఇయర్ ఇష్యూస్ ఎన్ని గుర్తించారు?
లాస్ట్ ఇయర్ ఇక్కడ పెద్దగా వరంగల్లో ఏం కాలేదు, మోస్ట్లీగా స్మూత్గానే అయిపోయింది అన్ని చోట్ల కూడా.
అదే ఇందాక లాస్ట్ ఇయర్ ఇష్యూస్ చూసుకొని మేము క్లియర్ చేస్తాం అన్నారు.
నో ఓన్లీ పోలీస్ పరంగా, వేరే వేరే అన్ని డిపార్ట్మెంట్స్ పరంగా ఉన్నాయి ఇవి. ఓకే,
మెయిన్ ప్రాబ్లం ట్రాఫికే బాగా ప్రాబ్లం సార్. రెగ్యులర్గా ప్రాబ్లం అవుతున్నది, ఇప్పుడు ఇంకా బాగా ప్రాబ్లం సార్. రోడ్డు మీద ఉన్నారు కదా, ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది.
సో వాటి గురించి కూడా అది అమ్మడానికి ఏదైతే ఐడల్స్ ఇప్పుడు రోడ్ల మీద ఉన్నాయో, సో మేము దాన్ని లెవెల్ గ్యాంగ్, అది ఒక లోకల్ లెవెల్ గ్యాంగ్ కాదు అది. సో వర్కౌట్ చేస్తున్నారు ఆల్రెడీ, మళ్ళీ కూడా కొత్త టీమ్స్ కూడా తయారు చేసినాము, వర్కౌట్ చేయడం జరుగుతుంది. ప్రోగ్రెస్ ఉన్నప్పుడు మీకు చెప్తాము. Okay, right, thank you.
sir, కాలనీలలో సీసీ కెమెరాలు పనిచేయట్లేదు సార్. ఆల్రెడీ పెట్టి ఉన్నాయి.
చలో ఇప్పుడు చాలా.